హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీరు నమ్మినా నమ్మకపోయినా మీనరాశి వారికి ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. దీనిని ఆ దేవుడు కూడా ఆపలేడు. బ్రహ్మ రాసిన రాత ఎవ్వరూ మార్చలేరు. మీనరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏం జరగబోతుందో, వీరికి ఈ నెలలో కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీనరాశి వారు ఈ నెలలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరించుకోవడానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ రాశి చక్రంలో మీనరాశి పన్నెండవది. ఈ రాశి అధిపతి గురువు. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామితో అదృష్టం తోడై మంచి ధన
తోడై సంపాదిస్తారు. చూడడానికి ఆవేశంగా ఉంటారు, కనిపిస్తారు. కానీ వీరికి దుష్ట బుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరైనా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ వారికి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. వీరి గొప్ప గురువు అనే విషయాల్లో మానసిక ఆందోళన చెబుతూ ఉంటారు. మీనరాశి వారికి గ్రహాల అనుకూలత మిశ్రమంగా ఉంది. కొన్ని పనులు అనుకూలంగా, కొన్ని పనులు ప్రతికూలంగా ఉంది. చేసే వృత్తి వ్యాపారాల్లోనూ ఉంటుంది. వ్యవహారాల్లోనూ మీకు అనుకూలత సిక్కిస్తుంది. ఈ నెల మీ మీనరాశి వారికి కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గాలు దొరుకుతాయి. కొందరు సహాయంతో మీరు సమస్యల నుండి బయటపడతారు. మిత్రుల వల్ల ఎక్కువ లాభాలు కలుగుతాయి. మిత్రుల సహాయం సహకారాలతో మీరు మిత్రుల వల్ల లాభాలు కలుగుతాయి. మిత్రుల సహాయ సహకారాలతో మీరు అనుకున్న పని పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ నెల మీ మిత్రులతో మీరు సమయం గడపడం కొంచెం కష్టంగా ఉండవచ్చు. దానిని అర్థం చేసుకొని మీ మిత్రులతో సభ్యంగా మెలగండి. నేను కొన్ని కారణాల వల్ల మీ మిత్రులపై కోపాన్ని ప్రదర్శించాలని అనుకుంటున్నారు. కానీ వారిని చూసేటప్పటికి మీ కోపమంతా కూడా చల్లారిపోతుంది. మీనరాశి వారికి ఈ నెలలో ఆదాయం బాగానే ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు తృప్తి పరుస్తారు. అయితే ఆదాయం బాగున్నప్పటికీ అవసరాలు ఖర్చులు చేస్తారు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అయినా ధరణితో ఆలోచనలు చేస్తారు. ప్రస్తుతం గురించి ఆలోచనలు చేస్తారు. భవిష్యత్తులో ఉండే ఖర్చుల గురించి ఆలోచనలు చెయ్యలేకపోతారు. ఆనందంగా ఉండటం కోసం డబ్బులు ఖర్చు చేయడానికి చూస్తూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి సమయం గడుపుతూ ఉంటారు. మీ భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఇక ఉద్యోగాలు చేసే మీనరాశి వ్యక్తులకు ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఎక్కువగా లాభాలు కలగవు.
కెరియర్ పరంగా ఎదగడానికి పెద్ద అవకాశాలు రావు. ప్రస్తుతం ఉన్న దానిలోనే జాబ్ కంటిన్యూ చేయడం మంచిది. ఉన్నారో వారు ఈ నెలలో శ్రమిస్తే ఖచ్చితంగా జాబ్ దొరుకుతుంది. మీనరాశికి ఆన్లైన్లో జరిగే మోసాలకు బలి అవ్వతారు. మీనరాశికి చెందిన విద్యార్థులు ఈ నెలలో బాగుంటుంది. చదువు విషయంలో ఎక్కువగా కష్టపడిన మంచి ఫలితాలు పొందుతారు. మీనరాశి వారికి చెందిన విద్యార్థులకు అనుకూలంగా ఉంది. భవిష్యత్తు గురించి చక్కగా అంచనా వేస్తారు. మీ స్నేహితులకు కూడా చదువుకు సంబంధించిన విషయాల్లో హెల్ప్ చేస్తారు. అయితే కొన్ని మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని సంఘటనలు మీ మనసులో అలజడిని సృష్టిస్తాయి. మనసు స్థిమితం ఉండదు. అయితే మీరు చదువు కోసం సమయం కేటాయించినప్పుడు మైండ్ని చదువుపై ఉంచండి. ఈ నెలలో కొన్ని పనులు ఆటంకాలు కలిగినట్లుగా అనిపిస్తాయి. కానీ అంచనా ఫలితాలు పొందటానికి సమయం పడుతుంది. ఉద్యోగాలు చేసేవారి పనిలో బాధ్యతలు పెరుగుతాయి. అనుకూలంగా లోపు ఇంకో వర్క్ వచ్చి పడుతుంది. ఈ నెల మీనరాశి వారికి చెందిన ఉద్యోగాలకు విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకపోవచ్చు. తాను చూపిన ఇచ్చిన వర్క్ స్పీడ్గా కంప్లీట్ చేసి తోడు ఉద్యోగుల నుండి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. ఉద్యోగంలో సవాళ్లను ఎదుర్కొంటారు. సవాళ్లను ఎదురించగలిగితే ఇక మీకు తిరుగు ఉండదు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ నెల మీకు ఇంటి వాతావరణం కూడా అనుకూలంగానే ఉంది. పిల్లలతో, జీవిత భాగస్వామితో ఆనందంగా సమయం గడుపుతారు. ఇంటి వాతావరణం చాలా బాగా ఉంటుంది. పిల్లల వల్ల లాభాలు పొందుతారు. ఒకవేళ మీ పిల్లలు చదువుకున్నట్లుగా అయితే మీ పిల్లలు చదువులో ఉత్తీర్ణతలు అవుతారు. మీ పిల్లలు జాబ్ చేస్తున్నట్లయితే మీ పిల్లలు సంపాదన పెరగవచ్చు. పిల్లల సంపాదనతో మీ ఇంట్లో ఏమైనా వస్తువులను కొనాల ఆలోచనలు చేస్తారు. మీ పిల్లలు మీకు పూర్తిగా సహకరిస్తారు. పిల్లలతో ఏ నెల ఆనందంగా సమయంగా గడుపుతారు. ఒకరి గురించి ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. ఈ ఈ కథ జీవితంలో గడిపే వారికి కూడా ఈ నెల బాగానే ఉంటుంది. మీ మధ్య ఉన్న సమస్యలకు తొలగించుకునే ప్రయత్నాలు చేస్తారు. జీవిత భాగస్వామికి అనుకూలంగా మారాలని మీ ఆలోచన మంచిది. అయితే కొన్నిసార్లు మీ జీవిత భాగస్వామి ప్రవర్తనకు మీకు నచ్చకపోవచ్చు. దీనివల్ల మీ మధ్య కొన్ని గొడవలు జరగవచ్చు. కానీ ఎక్కువసేపు మీ మధ్య కోపం ఉండదు. త్వరగా కలిసిపోతూ ఉంటారు. ఇక పెళ్ళి కాని వారి విషయానికి వస్తే మీరు తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడపాలని ఆశపడితే ఆశపడితే మీరు వారికి నచ్చినట్లుగా ఉండండి. వారికి సంతోషంగా పెట్టండి. ముఖ్యంగా తల్లి ఈ గారికి మీరు సహాయం చేయటం మంచిది. తల్లి ఆరోగ్య విషయంలో చక్కగా శ్రద్ధ వహించాలి. మీ వల్ల మీ తల్లిదండ్రులకు బాధపడకుండా ఉండేలా చూసుకోండి. ఈ నెల మీనరాశి వారికి ఆరోగ్యం కొంచెం కఠినంగానే ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఆందోళనను కలిగిస్తూ ఉంటాయి. ఈ నెల మీరు కొవ్వుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆడవారు థైరాయిడ్ చెక్ చేయించుకోవడం మంచిది. ఈ నెల గ్రహాలు కొన్ని అనుకూలంగా లేనందున తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ నెల మీరు ఆరోగ్యంపై బాగా శ్రద్ధ వహించాలి. స్కిన్ ఎలర్జీతో బాధపడేవారు సకాలంలో చిఫ్ తీసుకోవాలి మంచిది. లేదంటే మీరు భవిష్యత్తులో బాగా ఇబ్బంది పడతారు. కొన్నిసార్లు ఆరోగ్య ఆరోగ్యంపై అధిక జాగ్రత్త చూపటం కూడా ప్రమాదకరం అవుతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారి
రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ నెల బాగానే ఉంటుంది. కానీ మానసిక ఇబ్బందుల వల్ల మీరు కొన్ని విషయాలపై శ్రద్ధ వహించలేరు. బలవంతంగా అయినా సరే రాజకీయాల్లో పోటీ చేస్తారు. కానీ ఆరోగ్య విషయంపై దృష్టి పెట్టాలి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, మూడు, ఎనిమిది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఐదు, పది, పద్నాలుగు, పదహారు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు. ఇక మీనరాశి వారు ఈ నెల చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే మీనరాశి వారు ఈ నెలలో బుధవారం నియమాలు పాటించాలి. బుధవారం గణపతి నియమ నిష్టలతో పూజలు చేయండి. ఇక మీ ఇంటిలో మరియు బయట పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండాలి అంటే శ్రీ దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తిని యొక్క అవతారము. ఒకవేళ ఆమె ఇంట్లో దక్షిణామూర్తి చిత్రపటం లేకపోతే శివుని పటానికి పూజలు చేయండి. ప్రతిరోజు శివ పంచాక్షరి, శివాష్టకం వంటివి వినటం లేదా చదవటం చేయండి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఎక్కువగా గత నెలలో కన్నా ఈ నెలలో కొంచెం ఆరోగ్య స్థితి బాగానే ఉన్న కొంచెం ఆరోగ్యంపై విషయంలో శ్రద్ధ వహించాలి. ఎక్కువగా తినండి, ఇక త్రాగండి. ఈ ఇంటి ఫుడ్ ఎక్కువగా తినండి. ఫ్రూట్స్ వంటివి మంచి పోషకాలు ఉన్న ఆహారాలను తీసుకుంటూ ఉండండి. మీనరాశి వారికి చెందిన వారందరూ కూడా ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలు చేస్తే శుభ ఫలితాలను పొందండి. జ్యూస్లు ఎక్కువగా తాగండి, ఇంటి ఫుడ్ ఎక్కువగా తినండి, ఫ్రూట్స్ వంటివి మంచి పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకొని ఉండండి. మీ మీనరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.